ఏ ఇంటి ముందు భాగంలో అయితే ఉగాది రోజు కర్రను పాతిపెట్టి కర్రకు బొట్లు పెట్టి కర్రకు కర్పూర హారతిస్తారో ఆ ఇంట్లోకి ముక్కోటి దేవతలు ప్రవేశిస్తారని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. సమస్త దేవతలు ఆ కర్ర నుంచి మీ గృహంలోకి ప్రవేశిస్తారు. ఆ కర్రను దాటుకుంటూ మీ ఇంట్లోకి వస్తారు. దీన్నే ప్రతి గృహ ధ్వజారోహణము అనే పేరుతో పిలుస్తారు. ఈ ఒక్క పని చేసి చూడండి, సంవత్సరం మొత్తం ముక్కోటి దేవతల అనుగ్రహానికి పాత్రులై పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ఇంటి ముందు భాగంలో అయితే ఉగాది రోజు కర్రను పాతిపెట్టి కర్రకు బొట్లు పెట్టి కర్రకు కర్పూర హారతిస్తారో ఆ ఇంట్లోకి ముక్కోటి దేవతలు ప్రవేశిస్తారని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. సమస్త దేవతలు ఆ కర్ర నుంచి మీ గృహంలోకి ప్రవేశిస్తారు. ఆ కర్రను దాటుకుంటూ మీ ఇంట్లోకి వస్తారు. దీన్నే ప్రతి గృహ ధ్వజ.
ఏమండి, కుంభమేళాకు అందరూ వెళ్తాండ్రు, మనము వెళ్దామండి.
ఉమ్. ఇప్పుడు కుంభమేళాకి ఎందుకే?
కుంభమేళాలో స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయటండి.
తీసుకెళ్తాను కానీ నాకు ఒక మాట ఇస్తావా?
ఆ ఇస్తానండి. ఏం మాట ఇవ్వాలి?
కుంభమేళా నుండి తిరిగి వచ్చాక ఎటువంటి పాపాలు చేయనని.
ఒకరోజు భర్త భార్యతో అంటాడు, పద ఎక్కడికైనా టూర్కి వెళ్దాం, వెళ్ళి తిరిగొద్దాం పద హ్యాపీగా అని చెప్పి భర్త భార్యతో అంటాడు. కానీ భార్య అంటుంది, నాకు తిరగాలని లేదు, నాకు మూడు లేదు, నేను రాను, కావాలని నువ్వు ఒక్కడే వెళ్ళని భార్య అంటుంది. అప్పుడు భర్త అంటాడు, నాకు ఇప్పుడు ఎలాంటి బాధ్యత లేవు, నేను చాలా ఫ్రీగా ఉన్నాను, వెళ్ళొద్దాం పద అని చెప్పి భార్యతో అంటాడు. అప్పుడు భార్య అంటుంది, నువ్వు బాగా యవ్వనంలో ఉన్నప్పుడు డబ్బు డబ్బు అని చెప్పి డబ్బు వెనకాల తిరిగేవాడివి, ఎప్పుడు పట్టినా జాబ్ అని చెప్పి బిజీగా ఉండేవాడి, నన్ను పట్టించుకునేవాడివి కాదు, నా కోసం నీ దగ్గర కొంత కూడా సమయం ఉండేది కాదు. ఇప్పుడు నువ్వేం ఫ్రీగా ఉన్నావు, కానీ నాకు తిరగాలని లేదు, నాకు మూడు లేదు, నేను రాను, కావాలని ఒక్కడే వెళ్ళని భార్య అంటుంది. అప్పుడు భర్త అంటాడు, నువ్వు ఉదయం సాయం దాకా ఇంట్లో ఒక్కదానివి ఎలా ఉంటావు, నీకు ఒక్క రోజంతా ఎలా గడుస్తుంది? అబ్బా నాకు ఒక్కరోజు ఇంట్లో ఉండాలంటేనే విసుగొస్తుంది, ఒక్క రోజు గడవడం చాలా కష్టంగా ఉందని భర్త అంటాడు. అప్పుడు భార్య అంటుంది, ఇదే మాట నీకు ఇరవై సంవత్సరాల ముందు గుర్తొచ్చుంటే చాలా బాగుండేది. ఇరవై సంవత్సరాల ముందు నీతో తిరగాలని చెప్పి నీతో సమయం గడపాలని నాకు కూడా ఉండేది, కానీ నువ్వు చాలా బిజీ బిజీగా ఉండి నాకు సమయం ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు నీకు తిరగాలంది, ఇప్పుడు నీ దగ్గర సమయం ఉంది, కానీ నా మనసు ఎప్పుడో చచ్చిపోయింది, నాకు తిరగాలని లేదని భార్య అంటుంది. అందుకే ఎప్పుడు ఏం చేయాలో అది చేయాలి, ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులో చేయాలి. గడిచిపోయిన తర్వాత బాధపడితే తిరిగి రాదు. ఈ రోజుల్లో చాలామంది భర్తలు డబ్బు డబ్బు ఉద్యోగం అని చెప్పి చాలా బిజీగా ఉండి భార్యను పట్టించుకోరు. అలాంటి వారు ఒక్కసారి ఆలోచించుకోవాలి, రేపు మీ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. నేను చెప్పింది కరెక్టా కదా? కామెంట్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకరోజు భర్త భార్యతో అంటాడు, పద ఎక్కడికైనా టూర్కి వెళ్దాం, వెళ్ళి తిరిగొద్దాం పద హ్యాపీగా అని చెప్పి భర్త భార్యతో అంటాడు. కానీ భార్య అంటుంది, నాకు తిరగాలని లేదు.
తదాస్తు దేవతలంటే ఎవరో తెలుసా? వాళ్ళు తిరిగే టైం అదే అంట.
మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటూ ఉంటే తథాస్తు దేవతలు వెంటనే తథాస్తు అంటారు. ఇలా తథాస్తు అనేవారిని తథాస్తు దేవతలని అంటారు. అందుకే మన నోటి నుంచి వచ్చే వాక్కు సత్యవాక్కుగానే ఉండాలని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇంతకీ తథాస్తు దేవతలెవరు, ఏ సమయంలో తథాస్తు దేవలు తిరుగుతారు అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది. గుర్ర రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరకు వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారుడు. వీరినే తదాస్తు దేవతలని, దేవతా వైద్యులని కూడా అంటారు. పురాణాల ప్రకారం మహాభారతంలో పాండురాజు భార్య మాద్రికి మంత్రభావంతో నకుల సహదేవులుగా వీరు జన్మించారు. అంతేకాదు, ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుంచి అభ్యసించి ఇంద్రునికి నేర్పించారు. వీరి సోదరి ఉష, ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేల్కొలుపుతుంది. ఆ తర్వాత వారు తమ సోదరి ఉషాను ముందు కూర్చోబెట్టుకుని రథాన్ని అధిరోహించి తూర్పు నుంచి పడమటకు ప్రయాణిస్తారట. వీరు చాలా వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. ఇక వీరు ప్రయాణించే మార్గంలో తథాస్తు అనుకుంటూ వేద మంత్రాలు జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు, యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అయితే అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గ్రంథాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని
చూడు, మా పద్మ ఎంత పెద్ద ముగ్గేసిందో.
ఇదా ఇదా నాకంటే పెద్ద ముగ్గు?
ఆ, ఏమిటమ్మా పొద్దున్నే వచ్చి నా ముగ్గురు వంక పెడుతున్నావు?
ఆ, నా ముగ్గు కంటే నీ ముగ్గు పెద్దదని నీ తమ్ముడు ఊరంతా డప్పాలు కొట్టేస్తున్నాడమ్మా.
ఆ, ఈ ఊళ్ళో నాకంటే పెద్ద ముగ్గు ఎవ్వరు వెయ్యలేరమ్మా.
ఆ.